వానరుడు మానవుడవ్వడానికి మూలం అతనిలోని అగ్ని ఆకలిని అంతం చేసే అగ్నిని అదుపు చేసి దీపంగా మార్చి వెలుగు చూపించాల్సిన మనిషి ఆశ అనే ఆజ్యం పోసి తనలోని అగ్నిని తీవ్రమైన జ్వాలగా మార్చాడు కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాల మత్తులో మండే ఆ జ్వాలలకి తానే ఆహుతైపోయాడు అందంగా వెలగాల్సిన జ్యోతి ఇలా అగ్ని అగ్నికీలలు వెదజల్లే జ్వాలగా మారిపోయి భగభగా మండుతున్న ఈ జ్వాల ఈ కథకి ఆరంభం కాదు అంతం ఆ అంతానికి కారణం ఆశయనే ఆశ పెరిగితే అత్యాశ అత్యాశ ముదిరితే దురాశ ఆశ దుఃఖానికి మూలం దుఃఖానికి మూలమైన ఈ ఆశ మనిషి మనసులో ప్రతి మూలలోనూ దాక్కుని ఉంటుంది ఇప్పుడు బిడ్డ పుడితే లడ్డూలు పంచాలని ఆశ అది పాపైతే పట్నం నుంచి పెళ్లి కొడుకును తెచ్చుకోవాలని ఆశ అదే బాబైతే బంగారు బొమ్మతో పెళ్లి చేయాలని ఆశ పెళ్ళయిన తర్వాత పిల్లలు పుట్టాలని ఆశ ఆ పుట్టింది అయితే బాబు కావాలని ఆశ మండే ప్రతి మనిషికి ప్రతి నిమిషము ఆశలు పుడుతూనే ఉంటాయి ఆశ లేకుండా బతకడం సాధ్యమా సాధ్యమా పోని నువ్వు చెప్పు సాధ్యమా కాదు కాదు సాధ్యం కాదు భగవంతుడు సృష్టించిన ఏ జీవి వల్ల ఇది సాధ్యం కాదు ఎందుకంటే మనల్ని సృష్టించిన వాడే ఆశని కూడా సృష్టించాడు కాబట్టి ఇల్లు ఆయనంత బాగా చెప్తుంటే ఎందుకంటే కొన్ని పాటు పడతావేంటి చెప్పడానికి డబ్బులు ఎత్తున్నారు గనక చెప్తున్నాడు అది ఊరికే చెప్ప మనం ఆశ గురించి కాదు కదా గోసి గురించి కూడా చెప్పడం ముయవే మనం ఏమన్నా డబ్బులు ఏంటి ఈడున్నోళ్ళి డబ్బుల కోసం ఏ మల్లంటోళ్ళని సూపుల కోసం ఏ సాల్దాడికి శిశి ఆపు యదవలో రేసుకుని అసహ్యంగా వాక్కు అసయ్య నాకు పుట్టుకుతో వచ్చింది నేనేం చేయను మూసుకొని కూసవే మూసుకుని కూర్చుందామనే అనుకుంటాం అందరము కాని మనసునే మూయలేము కదా కామానికి లేవు ఆశకు చావులేదు అంటారు మన పుట్టుకకి మూలం కామం ఆ కామానికి మూలం ఆశ అంటే కామం ఎంత సహజమో ఆశ కూడా అంతే సహజం అన్నమాట కానీ నాగరిక సమాజంలో బతుకుతున్న మనకు కామం మీద ఆశ మీద నియంత్రణ ఉండాలి లేకపోతే మనకు జంతువులకి తేడా ఏముంది అంట నియంత్రణ ఉండాలంట ఒక్క రెండు నిమిషాలు నా కళ్ళల్లో కళ్ళెట్టు చూడమనం ఆడి కామన్ నియంత్రణలో ఉంటుందో యంత్రం పనిచేయడం మొదలెట్టుద్దు సోదరి నోటికి తెదవాగి ఓరందరి ముందు నా పరువుతాక కొంపకు పోదాం పదా ఇంకా మేమింటికి వెళ్తా పోదాం కోరి అదెక్కడ దొరికింది నీకు అక్కడ నిలబడింది రా అని బతిమాలింది వెళ్ళి పీక్ వచ్చేసాను అన్నీ ఇలా దొరికితే ఎంత బాగుండు ఏం మాట్లాడతావో ఏంటో అవతల మీ నాన్న మన కోసం ఎదురు చూస్తా ఉంటాడు నీ తాగుబోతు మొగడు ఎదురు చూసేది నీకోసం నా కోసం కాదు నా రాత బాగుండి నా కోసం చూసే ఒకడు దొరుకుంటే ఈ పాటికి నేను కూడా నా తోటోళ్ళలాగే అదే పనిగా ముగ్గురు నలుగురిని కాని పరేసేదాన్ని మళ్ళీ దేనికైనా రాసి పెట్టు ఉండాలమ్మా టేం రావాలి నిలుసిన సోత్తా ఉంటే ఇల్లు మన దగ్గరికి రాదు మనమే నడుచుకుంటూ దాని దగ్గరికి వెళ్ళాలి అలాగే టైం కూడా కాదు రాదు అని మూసుకుని కూర్చోకుండా మన టైంని మనమే మార్చుకోవాలి ఏంటి సోత్తనా నా గోడు నీకు అర్థం అవ్వదులే ఏం తల్లివో ఏంటో నా వయసు దాటిల్లేవు గానీ నా బాధ అర్థం చేసుకోలేకపోతున్నావు రా ఇంటికి ఇంటికింకా మూడు ఉంది నడుతూ ఆలోచిద్దు గాని రా మళ్ళీ బయట ఏదో బండి సప్పడవుతాంది ఓసారి చూడు సి ఈ బతుకు సుఖం ఎలాగూ లేదు కనీసం ప్రశాంతంగా పోడుకోవడానికి కూడా లేదు అమ్మా రాజుగారు బండి ఓ రాజుగారు అమ్మాయి సరసకి నెలలు నెప్పులొత్తున్నట్టున్నాయి నేను వెళ్ళి నీళ్ళు పెడతాను నువ్వు వెళ్ళి బొట్టు పెక్వేయడానికి కత్ లే లే すべて、すべて、すべて、すべ o すべて、すべて、て、すて、すべて、すべて、すべて、

రేపు కూడా తాగితే సదు పొడక మీ నాన్న కాసేపు నోరు మూసుకుని ఉండమని చెప్పే మూసుకుని ఉంటే ఆడు నా బాబా ఎలాగవుతాడు నువ్వు పంజుడు కొంచెం కొంచెం అయిపోయింది మా అయిపోయింది సరూ అమ్మ చిన్న పొరుడు పోసి పుణ్యం కట్టుకున్నావమ్మా నీ దయ వల్ల అంత మంచిగా జరిగింది నేను పూజారిని ఆ దేవుడి ప్రసాదాన్ని మీ సేతుల్లో పెట్టడమే నా పని పిల్లోడు బలేగున్నాడు అచ్చు నీ పోలికే కొడుక్కి తల్లి పోలికలత్తే అదృష్టం అంట ఎవరది ఎవరు పాదరక్షలకు రక్షణ లేకుండా ఇక్కడే వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు దగ్గరలో కూడా లేనట్టున్నారు దూరంగా ఎవరైనా ఉన్నారా అయ్యా అయ్యో ఇక బతికింది చాలే అని మూట ముల్లే అన్ని ఇక్కడే వదిలేసి నీళ్ళలో దూకేసినట్టున్నారు